మహాలక్ష్మి తలదించుకుని ఇంటికి వస్తుంది. ఏంటి మహా సైలెంట్గా వస్తున్నావు? రేపు సీత ఓడిపోతుంది కదా, మనమే గెలుస్తున్నాం కదా అని అర్చన అడుగుతూ ఉంటుంది. చెప్పండి వదిన, మీరే గెలుస్తున్నారని సీత ఓడిపోతుందని చెప్పండి అని గిరి అంటాడు. ఇక మహాలక్ష్మి ఏం మాట్లాడకపోవడంతో ఏంటి మహా ఏం మాట్లాడట్లేదు, రేపు ఓడిపోతుంది సీతే కదా అని జనార్దన్ అడుగుతుంటాడు. లేదు జన, ఓడిపోయింది నేనే, నెగ్గింది సీత అని మహాలక్ష్మి చెప్తుంది. ఆ మాట విని అందరు కూడా షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు మహా, మనం ఓడిపోవడం ఏంటి, సీత గెలవడం ఏంటి అని అర్చన అడుగుతూ ఉంటుంది. మీరు చాలా చీరలు అమ్మారు కదా వదిన, సీత బిజినెస్లో ఎటువంటి ప్రోగ్రెస్ చూపించలేదు కదా అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. నేను ఇప్పుడే ఆఫీస్ నుంచి వస్తున్నా, సీత బిజినెస్లో చాలా ప్రోగ్రెస్ చూపించింది, అది చూసి నేను షాక్ అయ్యాను అని మహాలక్ష్మి చెప్తుంది. నిజమా పిన్ని, సీత ప్రోగ్రెస్ చూపించిందా అని రామ్ అడుగుతాడు. అవును రామ్, సీతే గెలిచింది అని మహాలక్ష్మి చెప్తుంది. నేను ముందే చెప్పాను కదా బావా సీత గెలుస్తుందని, అమ్మ సీత కంగ్రాచులేషన్స్ అని చలపతి చెప్తుంటాడు. కంగ్రాచులేషన్స్ సీత అని రామ్ చెప్తాడు. Thank you మామ అని సీత అంటుంది. మన కండిషన్ ప్రకారం సీత ప్రోగ్రెస్ చూపించింది, కానీ సీత కండిషన్ ప్రకారం నేను చీరలు అమ్మలేకపోయాను, అందుకే ఒకరోజు ముందుగానే నా ఓటమిని ఒప్పుకుంటున్నాను అని మహాలక్ష్మి చెప్తుంది. అంటే సీత ఏది అడిగితే అది చేస్తావా మహా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. అంతే కదా బావా, కండిషన్ ప్రకారం సీత ఏది అడిగితే అది చేయాలి కదా అని చలపతి అంటాడు. చదువులో ఓనమాలు కూడా రాని సీత బిజినెస్లో ప్రోగ్రెస్ ఎలా చూపించింది మహా అని అర్చన అడుగుతుంది. ఇక్కడ ఏదో ఫ్రాడ్ జరిగి ఉంటుంది వదిన, సీత ఏదో జిమిక్ చేసింది అని గిరి అంటాడు. అసలు ఇదంతా ఎలా జరిగి ఉంటుంటుంది వదిన, మాకేమైనా చెప్తారా అని చెప్పి గిరి అంటాడు. ఇప్పుడు నేను మీకు అదంతా ఎక్స్ప్లెయిన్ చేయలేను అని మహాలక్ష్మి చెప్తుంది. అయినా పందెం గడువు ఇంకా ఒక్కరోజు ఉంది కదా, అప్పుడే సీత గెలిచినట్టు ఎలా అనౌన్స్ చేస్తావు మహా అని జనార్దన్ అంటాడు. అంతా అయిపోయింది జన, సీత నాకంటే ముందుంది, తను ఏం అడిగినా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని మహాలక్ష్మి చెప్తుంది. చెప్పు సీత, నీకేం కావాలి అని మహాలక్ష్మి సీత దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది. అడిగిన తర్వాత కాదన్నారు కదా అని సీత అంటుంది. మాట తప్పితే తను మహాలక్ష్మి ఎలా అవుతుంది సీత అని చలపతి అంటాడు. ఏదైనా మంచి విషయం కోరుకో సీత, నీ తప్పకుండా ఇస్తుంది అని రామ్ అంటాడు. అదే కోరబోతున్నాను మామ, అందరూ వినండి. మీ అందరి దృష్టిలో విద్యాదేవి టీచర్ సుమతి అత్తమ్మ కాదు, కానీ నా దృష్టిలో మా అత్తమ్మ విద్యాదేవి టీచర్ అని నేను నమ్ముతున్నాను. అందుకు గాను మా అత్తమ్మ మీద పెట్టిన కేసులు విత్డ్రా చేసుకుని మా అత్తమ్మను జైలు నుంచి విడిపించండి అని సీత అడుగుతుంది. మంచి కోరిక కోరావు సీత అని చెప్పి చలపతి అంటాడు. అది ఎలా కుదురుతుంది, అలాంటి అంతకురాలు బయటికి రావడానికి మేము ఒప్పుకోము అని అర్చన అంటుంది. ఒక నేరస్తురాల్ని విడిపించమని ఎలా కోరుతావు సీత అని గిరి అంటాడు.
పందెంలో గెలిచినంత మాత్రాన ఏది కోరితే అది జరిగిపోతుందా సీత? మీ అత్తమ్మ సుమతిని చంపిన నేరస్తురాల్ని విడిపించమని ఎలా అడుగుతావు అని జనార్దన్ అంటాడు. సీత ఇంకేదైనా కోరుకో, ఆ టీచర్ గారు బయటికి రావడం నాకు ఇష్టం లేదు అని రామ్ చెప్తాడు. చాలు మామ, నాకు ఇంకే కోరికలు లేవు. మీరు నేరస్తురాలు అంటున్న ఆవిడే నా మేనత్త అని నేను నమ్ముతున్నాను. ఆవిడ నిర్దోషిగా బయటికి రావాలి, ఆ పని చేయండి అని సీత అంటుంది. చేయలేను అని మహాలక్ష్మి అంటుంది. కోరిక కోరినా తీరుస్తానని మాట ఇచ్చారు కదా అని సీత అంటుంది. నువ్వు ఇలాంటి కోరిక కోరుతావని అనుకోలేదు సీత అని మహాలక్ష్మి అంటుంది. అయితే ఆ మాట తప్పుతారా? గెలిచిన వాళ్ళు ఏది అడిగినా ఇస్తామని కండిషన్ తప్పుతారా అని సీత అడుగుతుంది. నాకు కండిషన్ కన్నా కుటుంబమే ముఖ్యం. నేను కుటుంబానికి ఇష్టం లేని పని చేయలేను సీత అని మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీరు ఎలా తీర్చరో నేను కూడా చూస్తానని సీత మనసులో అనుకుంటుంది. ఇంకా సీత బెడ్రూమ్లోకి వస్తుంది. సీత వెనకే రామ్ కూడా వెళ్ళి ఏంటి సీత ఇదంతా అని అడుగుతూ ఉంటాడు. నేను మీ పిన్ని మీద గెలుస్తానని చెప్పాను, గెలిచాను అని చెప్పి సీత అంటుంది. నువ్వు మా పిన్ని మీద గెలిచినందుకు సంతోషపడాలో లేకపోతే ఆ టీచర్ని విడుదల చేయమన్నందుకు నీపైన కోపడాలో అర్థం కావట్లేదు సీత అని రామ్ అంటాడు. నేనేమి కోరని కోరిక కోరలేదు కదా మామ అని సీత చెప్తూ ఉంటుంది. మా అమ్మను చంపిన ఆ హంతకురాలిపై నీకు ఎందుకు అంత మమకారం సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. మా అమ్మ మీద నీకు మమకారం లేదా సీత అని రామ్ అంటాడు. అందుకే కదా మామ ఇదంతా చేస్తుంది. నువ్వు ఎప్పుడైతే విద్యాదేవి టీచర్ని సుమతి అత్తమ్మను ఒకేలా చూస్తావో అప్పుడే ఫలితం ఉంటుంది మామ అని సీత చెప్తుంది. ఎలా ఒకేలా చూస్తాం సీత? మా అమ్మను చంపిన హంతకురాలు ఆ విద్యాదేవి టీచర్ అని మా పిన్ని చెప్తుంది అని చెప్పి రామ్ అంటాడు. అది ఆరోపణ మాత్రమే, నిర్ధారణ కాలేదు కదా మామ అని చెప్పి సీత అంటుంది. అంటే పిన్ని అబద్ధం చెప్తుంది అంటావా సీత అని రామ్ అంటాడు. మీ పిన్ని నమ్మిన దాన్ని మీరంతా కూడా గుడ్డిగా నమ్ముతున్నారు మామ అని సీత అంటుంది. నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది సీత అని రామ్ అంటాడు. నువ్వే అర్థం చేసుకో మామ, టీచర్ గారే మీ మీద మీ పిన్ని వేసింది ఆరోపణ మాత్రమే, ఇంకా నిరూపణ కాలేదు. అలాంటప్పుడు ఆవిడ జైల్లో ఎందుకు ఉండాలి? బయటకు వచ్చి నిర్దోషత్వాన్ని నిరూపించుకోవాలి కదా, అందుకే ఆవిడను బయటికి తీసుకురమ్మన్నాను అని సీత చెప్తుంది. అందుకే మా పిన్ని ఒప్పుకోదు అని రామ్ అంటాడు. అంటే ఒక నిర్దోషికి శిక్ష పడితే నీకు ఇష్టమేనా మామ? ఒకటి ఆలోచించు, ఒకవేళ విద్యాదేవి టీచరే మీ అమ్మ సుమతి అత్తమ్మ అయితే కనుక ఆవిడ చేయని తప్పుకు జైల్లో మగ్గిపోవడం నీకు సంతోషమేనా మామ? ఇప్పటికైనా ఆమె మనకి దూరంగా చాలా సంవత్సరాల నుంచి బయట ఉంది, ఇప్పుడు చేయని తప్పుకు జైల్లో ఉండటం కరెక్టేనా మామ అని సీత అంటుంది. అది కాదు సీత అని రామ్ అంటాడు. నాకు తెలుసు మామ, సాక్ష్యాలు లేకుండా మీరు నేను ఏం చెప్పినా కూడా నమ్మరని. ఆ సాక్ష్యాల కోసమే ఆమెను విడుదల చేయమని అడుగుతున్నాను. నా కండిషన్ మీ పిన్ని ఒప్పుకోలేదు, అందుకే మీరంతా కలిసి మీ పిన్నిని తిట్టాలి కానీ నన్ను అడుగుతావేంటి మామ అని చెప్పి సీత అంటుంది. కానీ తొందరలో అసలు నిజాలని కూడా బయటకు వస్తాయి, అప్పటి వరకు వెయిట్ వెయిట్ అండ్ సీ అని చెప్పి సీత అంటుంది. ఏంటి మామ ఇలా చూస్తున్నావు, నేను ఈ మధ్య ఆఫీస్కి వెళ్తున్నాను కదా, కాస్త ఇంగ్లీష్ నేర్చుకున్నాలే అని చెప్పి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామ్ కాసేపు ఆలోచించి సీత కాన్ఫిడెన్స్ ఏంటో అర్థం కావట్లేదు, తను చెప్పింది కరెక్ట్గానే ఉంది, కాకపోతే కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది అని చెప్పి రామ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు లలిత శివకృష్ణ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఒకసారి సీతకు ఫోన్ చేయండి అని, రేపే ఆఖరి గడువు, పందెంలో సీత మహాలక్ష్మితో ఓడిపోయే ముందు ఒకసారి ఫోన్ చేసి పందెం నుంచి వెనక్కి తగ్గమని చెప్దామని లలిత చెప్తుంది. రామ్ చెప్తేనే వినలేదు, మనం చెప్తే వింటుందా సీత అని శివకృష్ణ అంటూ ఉంటాడు. ఎలా అండి అని చెప్పి లలిత అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శివకృష్ణ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్ చూసి సీతే ఫోన్ చేస్తుంది అని లలిత అని చెప్తూ ఉంటాడు. ఏంటి నాన్న పొద్దున్నుంచి నాకు అన్నిసార్లు ఫోన్ చేశారు, ఇప్పుడు మెసేజ్ వచ్చింది అని చెప్పి సీత చెప్తుంది. ఏంటి అసలు నీకు చదువే రాదు, అలాంటిది మహాలక్ష్మితో బిజినెస్లో పోటీ పడదామంట అసలు ఎలా సాధ్యమవుతుంది, అక్కడ రాము మేము ఎంత టెన్షన్ పడుతున్నామో తెలుసా అని చెప్పి లలిత అంటూ ఉంటుంది. ఎవరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదమ్మా, ఆల్రెడీ మహాలక్ష్మి అత్తయ్య నేను గెలిచానని తను ఓడిపోయిందని ఒప్పుకుంది అని సీత చెప్తుంది. నిజమా సీత, ఇదంతా ఎలా సాధ్యమైంది, నీకు అసలు చదివే రాదు కదా, బిజినెస్లో ఎలా ముందుకు వచ్చావే అని చెప్పి లలిత అడుగుతూ ఉంటుంది. అదంతా పెద్ద కథ, కానీ అసలు విషయం ఏంటంటే మహాలక్ష్మి అత్తయ్య పైన గెలిచి సుమతి అత్తమ్మను జైలు నుంచి బయటికి తీసుకురావాలనుకున్నాను, కానీ మహాలక్ష్మి అత్తయ్య దానికి ఒప్పుకోవట్లేదు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అయితే సుమతిని బయటికి తీసుకురావడం కుదరదా సీత అని లలిత అంటుంది. ఇక్కడ దాకా వచ్చిన దాన్ని ఇప్పుడు వదిలేస్తానా ఏంటి, దానికి కూడా ప్లాన్ ఆలోచించానమ్మా అని సీత చెప్తుంది. ఏంటి సీత ప్లాన్ అని చెప్పి లలిత అడుగుతూ ఉంటుంది. సీత శివకృష్ణ లలితకు ఏదో చెప్తూ ఉంటుంది, అది మనకు వినిపించదు. రేపు ఉదయం లేచేసరికి అందరూ కూడా షాక్ అవుతారు, ఇది నా ప్లాన్ అని చెప్పి సీత శివకృష్ణ లలితకు చెప్తూ ఉంటే, నీకు ఇలాంటి ఆలోచనలన్నీ ఎక్కడి నుంచి వస్తాయి సీత అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. నీ దగ్గర నుంచి నేర్చుకున్నాను నాన్న, నువ్వు నేర్పించిన విద్యే కదా అని చెప్పి సీత అంటుంది. నిజమే సీత, అన్నీ కూడా మీ నాన్న బుద్ధులే వచ్చాయి నీకు అని లలిత అంటూ ఉంటుంది. సరే అమ్మా సీత నువ్వు జాగ్రత్త అని చెప్పి శివకృష్ణ లలిత ఫోన్ కట్ చేస్తారు. మహాలక్ష్మి అత్తయ్య రేపు ఉంటుంది మీకు జింతాత జింతాత అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది, అందరు కూడా హాల్లో కూర్చుంటారు. సీత పందెంలో మహాలక్ష్మితో నెగ్గావు, కానీ కోరని కోరిక కోరావు, ఏంటి సీత అని చెప్పి జనార్దన్ అంటాడు. ఈ ఇంటికి అంత అన్యాయం చేసిన ఆ విద్యాదేవిని జైలు నుంచి రిలీజ్ చేయమని ఎవరైనా అడుగుతారా సీత అని చెప్పి గిరి అంటాడు. అర్చన అంటుంది. ఇక ఆ మాటలకు సీత న్యాయమైన కోరికే కోరింది కదా అని చెప్పి చలపతి అంటాడు. ఏంటి మామయ్య న్యాయమైన కోరిక? మా అమ్మను చంపిన హంతకురాల్ని జైలు నుంచి రిలీజ్ చేయమనటమా న్యాయమైన కోరిక అంటే అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఏంటి సీతమ్మ వీళ్ళంతా ఇలా మాట్లాడుతుంటే నువ్వే మాట్లాడు అని చలపతి అంటాడు. వీళ్ళంతా మహాలక్ష్మి అత్తయ్యతో కలిసి మహాలక్ష్మి అత్తయ్యకు సపోర్ట్ చేస్తుంటే నేను ఒంటరి దాన్ని, నేనే మాట్లాడతాను బాబాయ్ అని చెప్పి సీత అంటుంది. అవును, పొద్దున్నే మహా ఎక్కడికి వెళ్ళింది, ఇంట్లో కనిపించట్లేదు అని అర్చన అంటుంది. అప్పుడే మహాలక్ష్మి ఇంటి ముందుకు ఒక కారు వస్తుంది. అదిగో మహావదిన వచ్చింది అని చెప్పి గిరి అంటాడు. ఇంకా మహాలక్ష్మి కారు దిగి వస్తూ సుమతిని కూడా కారులో నుంచి దించుకుని తీసుకుని వస్తూ ఉంటుంది. మహాలక్ష్మి సుమతి ఇద్దరు కూడా అలా నడిచి వస్తుంటే రామ్, జనార్దన్, గిరి, అర్చన చూసి షాక్ అవుతారు. ఇక సుమతి గుమ్మం దగ్గరికి ఆగిపోతుంది. ఏంటి విద్యాదేవి గారు అక్కడే ఆగిపోయారు, లోపలికి రండి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక సుమతి లోపలికి రాగానే సీత సుమతిని హగ్ చేసుకుని అత్తమ్మ నువ్వు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. నన్ను మహాలక్ష్మియే బెయిలిచ్చి విడిపించుకుని తీసుకొచ్చింది సీత అని చెప్పి సుమతి చెప్తుంది. ఓహో, మిమ్మల్ని అరెస్టు చేపించిన వాళ్ళే మీకు బెయిల్ ఇచ్చారన్నమాట, చాలా బాగుంది టీచర్ అని చెప్పి చలపతి అంటాడు. ఇక సుమతిని చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా కోపంగా చూస్తూ ఉంటారు. మహా అసలు ఈవిడిని నువ్వెందుకు విడుదల చేయించావు అని చెప్పి జనార్దన్ అంటాడు. వదిన ఉరికంబం ఎక్కాల్సిన ఈవిడ్ని మీరు రిలీజ్ చేపించి తీసుకొచ్చారా అని గిరి అంటాడు. ఏం చేస్తున్నావు మహా, కాస్తైనా అర్థమవుతుందా అని అర్చన అంటుంది. మీరందరూ ఇలాంటి ప్రశ్నలు వేస్తారని నేను మీ అందరికీ ఒకటే సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ఈవిడి విద్యాదేవి అని మనం అనుకుంటున్నాం, కాదు సుమతి అని సీత అంటుంది. ఏది నిజమో తెలియట్లేదు అని మహాలక్ష్మి అంటుంది. అందుకే ఈవిడ్ను బయటికి తీసుకొచ్చావా మహా అని చెప్పి జనార్దన్ అంటాడు. అయితే ఈవిడే సుమతి అని నమ్ముతున్నారా వదిన అని చెప్పి గిరి అంటాడు. నమ్మట్లేదు, కానీ ఈవిడే సుమతి అయితే మనం ఈవిడ్ను ఇబ్బంది పెట్టినట్టు అవుతాం కదా, అందుకనే ఈవిడ గురించి పూర్తి నిజాలు తెలిసేంత వరకు ఈవిడ మన ఇంట్లోనే ఉంటుంది అని మహాలక్ష్మి చెప్తుంది. ఈవిడను సీత మాట విని అనవసరంగా జైలు నుంచి బయటకు తీసుకొచ్చారు పిన్ని, ఈవిడ మా అమ్మ అంటేనే నాకు అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు అని చెప్పి రామ్ అంటాడు. ఈవిడే సుమతిని చంపింది అని చెప్పారు, మా మైండ్లో ఇంకా అదే తిరుగుతుంది మహా అని జనార్దన్ అంటాడు. అవును మహా, ఈవిడ ఇంట్లో ఉండటం మాకు ఎవరికి ఇష్టం లేదు అని అర్చన చెప్తుంది. మహాలక్ష్మియే ఒప్పుకున్న తర్వాత మీరంతా ఒప్పుకుంటే ఎంత, ఒప్పుకోకపోతే ఎంత అని చెప్పి చలపతి అంటాడు. ఈవిడ విద్యాదేవి సుమతి అన్నది తేలే వరకు ఈవిడే టీచర్ గారు మన ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. చాలా thanks అత్తయ్య, మా అత్తమ్మను విడిపించి బయటికి తీసుకొచ్చినందుకు. మీ అందరి దృష్టిలో ఈవిడ ఎవరైనా కావచ్చు, నా దృష్టిలో మాత్రం ఈవిడే మా సుమతి అత్తమ్మ. రా అత్తమ్మ నీ రూమ్లోకి వెళ్దాం అని చెప్పి సీత సుమతిని తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోతుంది. సీతకి ఇచ్చిన మాట కోసం విద్యాదేవి టీచర్ని రిలీజ్ చేయించుకొచ్చావు, నువ్వు నిజంగా మహాలక్ష్మి చెల్లై అని చెప్పి చలపతి అంటాడు. ఇక మహాలక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మహాలక్ష్మి వెనకే అర్చన కూడా వెళ్ళిపోతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.